నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా వార్త చూడండి, పది మందికి షేర్ చేయండి. మీకు ఈ వార్త అనేది తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ బటన్ నొక్కండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే ఈ విధంగా ఉన్నాయి. ration card, మీరు స్టోర్కి వెళ్ళి ration card తీ ఇస్తారు. ఇచ్చినాక మీరు వచ్చేటప్పుడు తప్పనిసరిగా ration వేసి తీసుకున్నప్పుడు తమ వేలుముద్ర వేస్తారు. ఆ వేలుముద్రతో పాటు వేసినప్పుడు ఆ మిషన్లో అండి ఒక రసీదు వస్తుంది. ఆ రసీదు కంపల్సరీ తీసుకోవాలి. తీసుకోకపోతే ఏంటయ్యా మాకు లాసు అంటే, కందిపప్పు మార్కెట్లో నూట ఎనభై నూట అరవై అలాగా రేట్లు ఉన్నాయి. కానీ పంచదార, కందిపప్పు, గోధుమలు, గోధుమ పిండి, రాగు పిండి, బియ్యం ఇలాంటివి అనేకమైన ఐటెంలు చౌక ధరలో మీకు సరుకులు అందిస్తున్నారు. అయితే అందిస్తే ఇస్తున్నారు కదా, తీసుకుంటాం కదా అంటే కేవలం ముప్పై నలభై శాతం మందికే కందిపప్పు ఇచ్చి అందరికీ ఇచ్చేసామని, తొంభై ఐదు శాతం మేము కందిపప్పు అందరికీ ఇచ్చామని చెప్పి చెప్పి వాళ్ళు నమోదు చేసుకొని ration డీలర్లు బయట మార్కెట్లో ముప్పై నూట ముప్పై రూపాయలకి అమ్ముకుంటున్నారంట. అందుకని మీరు ration డిపోలో ఆ స్లిప్ తీసుకుంటే ఆ స్లిప్లో మీకు ఏమేమి ఇచ్చారు, ఎంతెంత ఇచ్చారు, ఏం జరిగింది, మొత్తం మీరు ఇచ్చిన డబ్బులు, కట్టిన డబ్బులకి రసీదు అందులో ఉంటుంది. ఆ రసీదు లేకుండా మీరు ration తీసుకున్నా మీకు ఉపయోగం లేదు, మీరు మోసపోతారు. ration డీలర్ మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఎందుకంటే ration card ఉంటేనే మాత్రం మీకు ఎన్ని పథకాలైనా మీకు అందు అందుబాటులో ఉంటాయి. ration card లేకపోయిన వారికి ఈ పథకాలు ఆల్మోస్ట్ పథకాలు అదే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఫీజులు, అలాంటి ఫీజు ఎంబర్స్మెంట్, రియంబర్స్మెంటు, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు కొన్ని రాయితీలు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నట్టుగా, ఇలాగ రకరకాల రకరకాల ప్రాజెక్టులు, ఇళ్ళు ఇళ్ళు ఇస్తున్నట్టుగా రకరకాలు ఇవన్నీ చేస్తున్నందుకు ఇవన్నిటికీ కూడా ration card కంపల్సరీ కావాలి.
క్షమించండి, ration కార్డుతో పాటుగా మీరు కంపల్సరీగా ఆ రసీదు మాత్రం వచ్చేటప్పుడు తీసుకోండి. లేకపోతే మిమ్మల్ని మీ రేషన్ డీలర్ మోసం చేసినట్టే. ఇది ఒకసారి ఆలోచించండి. మీరు ఎప్పుడన్నా విన్నారా దోమల పెంట? దోమల పెంట అనే ఒక గ్రామం మన తెలంగాణలో ఉన్నది. అక్కడ పంచాయతీ శాఖ అక్రమ నిర్మాణాలు అని చెప్పి ఇళ్ళు పడేసిని పడేస్తుంటే కోర్టు నుండి భాగ్యలక్ష్మి అనే వ్యక్తి కోర్టు నుండి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాడు. ఆర్డర్ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు, ఇల్లు పడేయడానికి వీల్లేదు అని ఇస్తే, అయినా సరే ఆ మధ్యంతర ఉత్తర్వులు లెక్క చేయకుండా మళ్ళీ ఆ ఇల్లును పడేశారు. తీరా హైకోర్టు ఏమని అడిగింది తెలుసా? ఈవేళ హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. మీరు ఎలాగైతే పడేశారో అలాగే అవి నిర్మాణం చేయండి మీ సొంత డబ్బులతో అని. ఎందుకంటే హైకోర్టు ఉత్తర్వులను రద్దు చే నెగ్లెక్ట్ చేయడం అంటే తప్పించి దుర్వినియోగం చేశారని కాకుండా, అసలు మీరు కోటీశ్వరుల ఇల్లు, డబ్బున్నోళ్ళ ఇల్లు అయితే మీరు పడేస్తారా? పేదవాళ్ళ ఇల్లు కాబట్టి మీరు పడేశారు. అదే డబ్బులున్న వాళ్ళ ఇల్లు మీరు రసీదులు ఇవ్వకుండా నోటీసులు ఇవ్వకుండా పడేస్తారా? వాళ్ళు అక్రమ నిర్మాణాలు చేసుకున్నా సరే వాళ్ళే పడేస్తలేదు కదా. మీరు కోటీశ్వరులు ఈ పడేయనప్పుడు పేదవాళ్ళ ఇల్లు మీరు ఎలా పడేస్తారు? రైతాంగాన్ని ఈ విధంగా దెబ్బతీయడం అనేది ఎంతవరకు కరెక్టు? అందులో వాళ్ళ వృద్ధులు ఆ ఇల్లు పడిపోయిన అని చనిపోయారు. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. చనిపోకుండా బతుకున్న వారికి మూడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది అంట. కాబట్టి మీకు అన్యాయం జరిగితే మీరు కోర్టు నుండి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకుని ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా మీకు అధికారులైనా సరే వాళ్ళు ఆ అధికారాన్ని దుర్వినియోగం పరిస్తే మీరు తక్షణం మీరు మీరు కోర్టుకు వెళ్ళి భయపడకుండా మీరు కోర్టులో తేల్చుకుంటే మీకు న్యాయం జరుగుతుందని చెప్పి మళ్ళీ ఒకసారి ధర్మం నాలుగు పాదాల మీద ఉందని చెప్పి మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేసింది. చైనా, ఇండో చైనా ఇరవై మూడు సార్లు రెండు వేలు ఇరవై రెండు నుండి ఇప్పటికి ఇరవై మూడు సార్లు భేటీ అయ్యారు. ఇరవై మూడు సార్లు భేటీ అయ్యి ఇరవై మూడోసారి విజయం సాఫల్యమైంది. ఏంటి చైనాను ఇండియా వాళ్ళిద్దరూ భేటీ అయితే మాకేంటి, మాకు లాస్ ఏంటి, మాకు నష్టమేంటి, మాకు లాభమేంటి అంటారా? మానస సరోవరం వెళ్ళాలనుకున్న వాళ్ళుకి ఆరు ప్రధాన అంశాలు పెట్టి చైనా ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు మానస సరోవరం వెళ్ళాలనుకున్న వాళ్ళు కైలాసం మానస సరోవరం అనేది టిబెట్ మీద నుండి మీరు వెళ్ళేదానికి మీకు పర్మిషన్ ఉంది. ఈసారి ఇక నుండి మానస సరోవర యాత్ర చేయాలనుకున్న వాళ్ళు మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మానస సరోవరం గత ఐదేళ్ల నుండి మానస సరోవర యాత్ర ఆగిపోయింది. కానీ ఇప్పుడు పర్మి పర్మిషన్ వచ్చింది. మానస సరోవర యాత్ర చేయాలనుకున్న వారు అంటే సాక్షాత్తు కైలాసం టిబెట్ మీద చైనాలో ఉంటుంది. ఇది టిబెట్ మీద నుండి వెళ్ళటానికి ఆస్కారం ఉంది. సరిహద్దుల్లో సైనికుల్ని కాల్పులు గీల్పులు లేకుండా ఓన్లీ పహారా చేసుకోవచ్చు అని చెప్పి కొత్త కొత్త రూల్స్ చైనా విదేశాంగ మంత్రి, ఇండియా విదేశాంగ మంత్రి వీళ్ళందరూ కూడా నిర్ధారణ చేసి మానస సరోవర యాత్రకి పచ్చ జెండా ఊపారు. ఇదంతా మీకు మానస సరోవర యాత్ర వెళ్ళాలనుకున్న వారు మనస్ఫూర్తిగా ఈసారి నుండి వెళ్ళొచ్చు. జెమిలీ ఎలక్షన్, జెమినీ జెమిలియా జెమినీ జెమిలియా జెమిలీ ఎలక్షన్ జెమినీ ఎలక్షన్ ఏదో రకరకాలు చెప్తున్నారు. ఇది వన్ ఒక భాషలో చెప్పాలంటే వన్ ఓటు వన్ నేషన్, ఒకే దేశం ఒకే ఓటు. ఇది చెయ్యాలని చెప్పి ప్రయత్నం చేస్తే మానవ హక్కుల సంఘం కూడా దీని మీద అధ్యయనం చేసి మానవ హక్కుల సంఘం కూడా మీరు కూర్చొని మాట్లాడుకోండి, ఇరు పక్క ఇరు అన్ని పార్టీలు, అంతేగాని మీరు ఇలా చేయటానికి వీల్లేదని చెప్పి. ఈ రోజున Rahul Gandhi పార్లమెంటుకి వెళ్తుంటే రాహుల్ గాంధీని పార్లమెంటులో పార్లమెంటులో వ్యతిరే ఏమంటారు మన వ్యతిరేకమైన అధికారం ఉంది బీజేపీకి. పార్లమెంటు ప్రతిపక్షంలో ఉన్నాడు Rahul Gandhi. Rahul Gandhi ప్రతిపక్షంలో ఉన్నాడు. రాహుల్ గాంధీనేమో రోడ్డు వెళ్తానికి వీల్లేదని పార్లమెంట్లో అడ్డు పెట్టారు. అడ్డు పెట్టేటప్పటికి అక్కడ బీజేపీలో అడ్డుపడ్డారు. అడ్డుపడి ఆ తోపులాట జరిగింది. ఆ తోపులాటలో బీ ఒరిస్సాకు చెందిన ఒక బీజేపీ నేత మీద పడిపోయారు. అంత దాంతో బీజేపీ నేత కింద పడిపోయి దెబ్బ తగిలించుకున్నాడు. మీరు మా తప్పు లేదు, బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, పోలీస్ కేసు పెట్టాలి, దీని మీద విచారణ జరగాలి. హుటాహుటీన అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్కి తీసుకెళ్లారు ఆ పెద్ద ఆయన్ని, ఒడిశాకు చెందిన ఆయన, ఆ ఎంపీని. అయితే Rahul Gandhi ఏమంటారంటే, మీరు అవన్నీ కాదండి, మీరు వీడియో చూడండి, వీడియో చూస్తే ఎవరిది తప్పో ఎవరిది రాంగో తెలుస్తుంది, మాకు అధికారం ఉంది, రా పార్లమెంట్లోకి వెళ్ళే హక్కు ఉంది మాకు కూడా, మేము వెళ్తున్నాము, మమ్మల్ని ఆపాల్సిన అవసరం వాళ్ళకేంటి, ఎందుకు ఆపాలి Rahul Gandhi అని చెప్పి Rahul Gandhi అడుగుతున్నారు. నేను ఇండియా కూటమికి తరపున నేను ప్రతిపక్ష న్యాయ లీడర్ని పార్లమెంట్లో, నన్ను ఎందుకు ఆపే హక్కు ఎవరికి లేదు, నాకు హక్కు ఉంది అనుకొని పార్లమెంట్కి వెళ్తున్నారు Rahul Gandhi. లోనికి వెళ్ళారు. ఈ గొడవలో తోపులాట్లో ఒక ముసలాయనకి పార్లమెంట్లో ఆ చిన్న అపశృతి జరిగి దెబ్బ తగిలింది. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.